Welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆళ్లగడ్డ. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారా? అందులో మేమైతే ఉండాలండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, ఇక్కడైతే ఇంకా మనకైతే ఒక అన్న అయితే ఇక్కడ ఉన్నారండి. ఆ అన్న పేరు ఏంటంటే అయితే నాగేష్ అండి. ఇక్కడైతే బిజ్జల నాగేష్ అని ఇంటి పేరు సహా అయితే అన్న పేరు అయితే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇక్కడైతే ఆ అన్న ఎవరు అనేది మీకు చూపించాలని అనుకుంటున్నారండి, మీరు చూడాలనుకుంటున్నారా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్ననైతే చూపిస్తామండి. ఇక్కడ మన పక్కనే ఉన్నారు ఫ్రెండ్స్ అన్న అయితే. అన్న అయితే చూడండి, అన్న ఇక్కడ ఎందుకు అన్నను చూపిస్తున్నామంటే అన్న అయితే చాలా అంటే చాలా సహాయం అయితే చేస్తున్నాడు ఫ్రెండ్స్. అంటే ఎవరెవరికి సహాయం చేస్తున్నాడు ఏందనేది ఇప్పుడు మనం అయితే అన్ననైతే అడిగి తెలుసుకుందామండి. అవునా, ఎవరెవరికి మీరు సహాయం చేస్తారు? ఫస్ట్ ఇక్కడ ఎలా చేయాలని మీకు ఎలా అనిపించింది?
అక్క, మా నాన్న చనిపోయినాక మా అమ్మకు మైండ్ అప్సెట్ అయింది. నా ఇంట్లో పరిస్థితి రాకూడదని అనాథలకు భోజనాలు పెడతాను. మనకు ఆటో ఉంది, ఫ్రీ పెట్టాను గర్భిణీ స్త్రీలకు, వృద్ధులకు, అనాథ శవాలకు భోజనాలకు. ఎండాకాలంలో మజ్జిగ వాటర్ పంచుతాను రోడ్ల మీద అనాథలకు. చలికాలం దుప్పట్లు ఉంచుతాను,
దుప్పట్లు కూడా పంచుతావా?
ఏ నోమునో చిందో ఏ పూజ
పంచుతాను అక్క రోడ్ల మీద అనాథలకు. ఎందుకంటే మనం
అంటే మీ అమ్మ మీ నాన్న ఎవరు చనిపోయి
చేసిందో పరమేశ నీ వరము
మా నాన్న చనిపోయినాడు అక్క.
మీ నాన్న చనిపోయినారని మీరు ఇలా తీసుకున్నారా?
పొంది మురిసింది ఈ కన్న
ఇలా మేమైతే చేయాలా, నేనైతే చేయాలని అనుకున్నారా ఎట్లా?
అవునక్క, మా అమ్మకు మైండ్ అప్సెట్ అయింది మా నాన్న చనిపోయినాక.
తల్లి తన శ్వాసతో బంధమల్లి.
మా అమ్మకంటే నేను ఉన్నాను, రోడ్డు మీద అనాథలకు ఎవరున్నారు అని నా మనసు చలించిపోయింది.
ఏ నోమునో చిందో ఏ పూజ చేసిందో పరమేశ
నాలాంటి పరిస్థితి రాకూడదని చేస్తున్నాను.
హ్మ్.
నీ వరము.
మీరు అక్కడ ఆటోలో తీసుకొస్తుంటారా?
మంచిదే చేస్తున్నావు. మంచి
అవునక్క, ఆటోక్క.
ఆటో చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఆటో వస్తుంది కదా, ఆటోలో అయితే అన్న అయితే ఇంకా తీసుకొచ్చి ఇంకా ఎవరినన్నా ఒకవేళ అదేనండి బాలింతలు కానీ నిండు మనుషులు కానీ ఎవరన్నా ఉంటే ఆటోలకైతే ఆమె సహాయం చేస్తుంటాడంట.
ఇక్కడ ఆట?
అంటే ఊరికైనా ఉచితంగానే చేస్తుంటాడంట అన్న అయితే. ఎందుకంటే వాళ్ళ నాన్న చనిపోయినందున ఇంకా అన్న అయితే అలా అయితే గట్టిగా అనుకున్నాడంట ఫ్రెండ్స్. ఎవరికన్నా లేని వాళ్ళకి కానీ లేదంటే ఎక్కడన్నా కానీ అక్కడికైతే వెళ్ళి ఆమెనా ఆటోలకైతే వెళ్ళి ఆమె తీసుకొచ్చి ఆమె వాళ్ళకైతే ఇంకా ఏంటన్నా పనులు కానీ ఏంటన్నా కానీ అంతేనా పనులు కూడా తీసుకొచ్చి ఇస్తుంటావా?
పనులు కూడా చేస్తాక్క.
దుప్పట్లు కానీ చలికాలం వస్తే దుప్పట్లు కానీ లేదంటే దుప్పట్లు లేని వాళ్ళకి కానీ ఎక్కడైనా ఆపొస్తే వాళ్ళకి ఆ ఎండకాళ్ళకి కానీ ఎక్కడైనా ఆపొస్తే వాళ్ళ అట్టటోళ్ళు అనేది ఇంకా అన్న అయితే సహాయం అయితే చేస్తుంటాడండి. ఇప్పుడు చూశారు కదా, ఇక్కడ మీకు చూపించాం కదా కోతులు చూడండి, ఇక్కడైతే కోతులకు కూడా అన్న అయితే అరటి పండ్లు అయితే తెచ్చాడండి. చూడండి అక్కడైతే అరటి పండ్లు అయితే బాక్సులు అయితే 2 బాక్సులు మాత్రం తెచ్చాడండి. ఇక్కడైతే బాక్స్ వస్తుంది కదా, అరటి పండ్ల బాక్స్ అండి ఇదైతే చూడండి. అన్న అయితే ఈ అరటి పండ్ల బాక్స్ నిండా అయితే తీసుకొచ్చి ఏమైనా కోతులకైతే ఇంకా వచ్చేసి అయితే వేస్తుంటాడండి. అక్కడ ఇంకొక బాక్స్ అయితే ఉందండి ఆటోలో అయితే. ఇదిగో అన్న అయితే ఎంతో సహాయం అయితే చేయాలని అయితే ఆ మనసులో అయితే అన్నకైతే అనిపించిందంటండి. అంటే ఆ అన్నకైతే ఇంకా ఇక్కడ ఎంతమంది ఎవరు ఎక్కడ ఉన్నారా, అనాథగా ఉన్నారా లేదంటే అనాథ హాస్టల్కి వెళ్ళైనా కూడా అన్న అయితే సహాయం అయితే చేస్తుంటాడంట. ఓకే అన్న, ఇంకా ఏమేమి చేస్తుంటావు అన్న నువ్వైతే?
అక్క, మన పోయిన సంవత్సరము 3 నెలలు ఎండాకాలంలో తొట్లు పెట్టాను కోతులకు.
నీళ్ళు పోస్తుంటాను డైలీ.
ఇక్కడ పెట్టింది కూడా
ఇక్కడైతే అన్న అయితే నల్లమల్లు ఫారెస్ట్లో అయితే అన్న అయితే ఇట్లాగైతే ఇదిగోండి ఇక్కడైతే కనిపిస్తుంది కదా వాటర్ తొట్టి, ఈ తొట్టి అయితే పెట్టి నీళ్ళైతే కోతులకి ఇంకా వేరే జీవాలకి అనేది అన్న అయితే నీళ్ళైతే సప్లై చేస్తుంటాడంట. పాపం నోరు లేని జీవాలు కదా, అందుకని అన్న అయితే ఇట్లా నీళ్ళైతే ఇకైతే నీళ్ళైతే ఇంటి ఇంటి నుంచి అయితే డమ్ములతో తెచ్చి అయితే బిందెలతో దమ్ములతో తెచ్చి అయితే పోసాడంట అన్న అయితే.
అదిగాక ఆటోలో తీసుకొచ్చి మరి లేదా ఆటోలో తీసుకొచ్చి ఇంకా అన్న అయితే సహాయం చేస్తుంటాడంట కోతులకైతే ఇక్కడ.
చూసారా?
అంటే ఎండాకాలం అయితే వానాకాలం అయితే నీళ్ళు ఉంటాయి కానీ ఎండాకాలం అయితే ఎక్కడి నుంచి వస్తాయి ఫ్రెండ్స్. అందుకని ఇంకా ఎండాకాలం అయితే అన్న అయితే ఇంకా నీళ్ళు లేనప్పుడు ఆమెను తీసుకొచ్చి అయితే నీళ్ళు తొట్టి నిండా అయితే పోసి ఆమె అయితే వెళ్తాడంట. చూడండి ఇక్కడ నీళ్ళు అయితే పోసినాడు అన్న. చూసారు కదా, ఈ నీళ్ళు పోసిన తర్వాత వచ్చేసి ఏంటంటే తాగి అవి కోతులు అనేది బాగా తాగిన తర్వాత మూగజీవులు తాగిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడైతే నీళ్ళు అయితే చాలా అంటే చాలా కిందికి వెళ్ళినాయి ఫ్రెండ్స్.
పోస్తున్నాడు.
చూద్దురండి ఎంత కిందికి వెళ్ళినాయో నీళ్ళు అయితే చూడండి. అపోస్తుంది కదా తొట్టి అయితే మీకైతే. అవి తాగంగా నీళ్ళైతే ఇంకా కిందకు ఉన్నాయి అనమాట. ఒకవేళ అవి కానీ దానికి కానీ దప్పిక వస్తే ఇంకా నీళ్ళు దాహం అనేది వస్తే దానికైతే అవన్నీ వచ్చేసి ఇక్కడైతే నీళ్ళు అయితే తాగుతాయంట ఫ్రెండ్స్. ఓకే అన్న, ఇప్పుడైతే ఇంకా మీరు ఎక్కడన్నా ఉండేది?
అక్క మేము ఉండేది బొర్రుపడి అక్క, మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా sub jail back side.
ఈ సలహా ఎవరైనా చెప్పినారా లేదంటే నీకే నీ మనసు కనిపించిందా?
అక్క నా మనసుకు అనిపించింది అక్క. ఇప్పుడు మనము ఎండాకాలంలో అక్క ఐదు నీళ్ళు తాగుతుంటాము. మూజీవాలంటే దప్పికైనా తాగలేవు, ఆకలైనా అడగలేవు.
అవు నిజమే, అది దప్పికైనా అవి ఇంకా అడగలేవు, ఇంకా ఆకలైనా అడగలేవు, అది మాత్రం నిజమే.
ఆకలైనా అడగలేవు.
చూసారా ఫ్రెండ్స్, అన్న ఎంత బాగా చెప్తున్నాడు అంటే ఆకలైనా ఇంకా దప్పికైనా అవి అయితే మనల్ని అయితే అడగవు కదండి. ఎందుకంటే ఇంకా అవైతే ఇంకా ఎలా అని మనం మనుషులం కాబట్టి మనమైతే మాట్లాడతాయి కాబట్టి మనం చెప్పుకోగలము. నాకు ఆకలి అవుతుందమ్మా అన్నం పెట్టు, లేదంటే నాకు నీళ్ళు దప్పికైతే నీళ్ళు కావాలని అడుగుతాం కదండి. అలా మనం అడుగుతాం కాబట్టి మనకైతే తెలుసు అండి. ఇంకా మూగజీవులకి ఏం తెలుసు ఫ్రెండ్స్, తెలియదు కదా. అందుకని అన్న అయితే చాలా అంటే చాలా కష్టపడి ఆ అన్న ఎలా ఉన్నాడో ఏమో తెలియదు, కాకపోతే అన్నకైతే అన్నకు మనసులో ఏమనిపించింది అదైతే ఇక్కడైతే చేస్తున్నాడు ఫ్రెండ్స్. చూశారు కదా అన్ననైతే నల్లమల్ల అడవిలో అయితే ఇలా అయితే కోతులకైతే సహాయం అంటే చాలా అంటే చాలా సహాయం అయితే చేస్తున్నాడండి. అదే అన్న ఇప్పుడు మీకు అనిపించింది కదా ఇక్కడ సహాయం చేయాలని, మీకే మీరే చేస్తున్నారా లేదంటే ఎవరన్నా అమౌంట్ ఇచ్చి చేయమని చెప్తున్నారా?
అక్క నేను నా సొంత డబ్బులతో ఖర్చు పెడతాను, దాతలు ఎవరైనా సాయం చేస్తారు. నేను ఆటో తోలుకుంటూ కూరల మార్కెట్లో ఆటోలో అమలు పని చేసుకుంటూ సాయం చేస్తుంటాను అనాథ వాళ్ళకు.
చేస్తున్నాం ఇలా సహాయం?
అవునక్క.
చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే సహాయం అయితే చేస్తుంటారంట మూగజీవులకు కానీ, ఇంకా ఎవరన్నా అదేనండి ఎవరన్నా ఇక్కడ చనిపోయిన వాళ్ళకి కానీ లేదంటే అనాథులకు కానీ అని చెప్పా కదా అన్న ఇందాకలైతే. అలాగా అన్నకే అన్న సొంతంగా చేయాలని మనస్ఫూర్తిగా అయితే అనుకున్నాడంటండి. అన్నకే అన్న సంపాదించి మరి ఆ అన్నకే అన్ననే ఆమెనా చేస్తూ ఇలా అయితే వస్తున్నాడంట. చూశారు కదా ఇప్పుడైతే మేము ఇందాక చూపించాం కదా.
ఇలా చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అయిందన్న? సంవత్సరాలు నెలలు అయినా?
సంవత్సరం.
సంవత్సరాలు అయినాయి. ఎన్ని సంవత్సరాలు అయినా?
అన్న 10 సంవత్సరాలు అవుతుందన్న.
దాదాపు 10 సంవత్సరాలు చేస్తున్నావా?
10 సంవత్సరాల నుంచి ఇలా ఇట్లా దానం చేస్తూ
అవునక్క.
మరి నీకు ఎవరన్నా ఏదన్నా ఇవ్వలేదన్నా ఇలా చేస్తున్నందుకు?
ఉంటావు.
ఎవరు
సాయం చేసేటోళ్ళు.
దాతలు ఎవరైనా సహాయం చేస్తారు?
సాయం చేస్తున్నారు తక్కువ అక్క. నా సొంత డబ్బులతో ఎక్కువ ఖర్చు పెడుతున్నాను.
ఎక్కువ ఎక్కువ ఖర్చు పెడుతున్నావా?
నాకు 1000 రూపాయలు వస్తే డైలీ 500 అనాథాలు పెడతాను. 500 నా ఇంటి అక్క,
500 అనాథలు పెట్టి 500 నువ్వు ఇంట్లోకి, మీ ఇంట్లోకి 500.
ఇంట్లో అక్క.
చూసారా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా అన్న అయితే అదేనండి 10 సంవత్సరాల నుంచి ఉన్నా, 10 సంవత్సరాల నుంచి అయితే ఇక్కడైతే ఆమె సహాయం చేస్తూ ఆమె అయితే వస్తున్నాడు అంట ఫ్రెండ్స్.
10 సంవత్సరాలు అవుతుంది అక్క.
చాలా అంటే చాలా ఏళ్ళు అయితే అయింది అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే మీ చాలా గ్రేట్ అండి అన్న అయితే, చాలా అంటే చాలా గ్రేట్. ఎందుకంటే అన్న అయితే ఇంత మంచి మనసుతో చేస్తున్నాడంటే 10 సంవత్సరాల నుంచి, అది ఒక్క సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాలు అంటే ఫ్రెండ్స్. అలా అని ఇంకా అన్న సహాయం చేస్తున్నాడు అంటే అన్న అయితే ఒకరికైతే డబ్బులు అయితే ఇవ్వలేడండి. ఎందుకంటే అన్న అయితే రోజుకి వచ్చేసి 1000 రూపాయలు అయితే సంపాదిస్తున్నాడు అంట. 1000 రూపాయలు సంపాదించిన దాంట్లోనే 500 ఇంట్లోకి, 500 ఇంకా అన్నకైతే ఇంకా ఎవరికన్నా సహాయం అయితే చేస్తుంటారంట ఫ్రెండ్స్. అంటే అనాథ హాస్టల్లో కానీ అలా 500 సహాయం చేస్తుంటారంట అన్న.
అనాథ అనాథ
ఎందుకంటే ఇంకా మీరు అలా అనుకొని కొంపదీసి డబ్బులు అయితే అడగకండి. ఎందుకంటే అన్న అయితే అటువంటికైతే ఎవరన్నా నిండు మనుషులు కానీ ఇబ్బందులు ఆపదలు ఉండేటోళ్ళకి కానీ ఉచితంగా ఆటో పెట్టుకొని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాడంట. కానీ ఇంకా డబ్బులు అమౌంట్ అయితే ఎవరికైతే సహాయం చేయలేడంట. ఎందుకంటే అన్న కూడా, అన్న అయితే చాలా అంటే చాలా కష్టం. ఏ కష్టం చేస్తుంటున్నారు మీరు?
అక్క. అమ్మాలు పని చేస్తా అక్క, ఆళ్ళగడ్డలో కూరగాయల మార్కెట్లో.
కూరగాయల మార్కెట్లో పనిచేస్తుంటారా?
ఆటో తోలుకుంటూ అమ్మాలు పని చేసుకుంటూ అనాథలు ఖర్చు పెడుతుంటాను. నేను డైలీ 1000 రూపాయలు వస్తాయి అక్క నాకు డబ్బులు.
ఇంకంటే ఇంక నా అక్కడికెళ్ళి నీకే సొంత పని చేసుకొని ఇంక నీకొచ్చే దాంట్లో ఇంక నా ఇట్టా పేదలకి ఇలా పంచిపెట్టుకుంటూ చేస్తూ ఉంటావు.
అవునన్నా, ఎవరన్నా దాతలు ఇస్తుంటే సాయం చేస్తుంటా,
అవునులే. వేరే వాళ్ళు ఎవరన్నా కొద్దిగా కొద్ది గొప్పలు ఇస్తే ఆ దాంట్లలో వాటి నీ నీ డబ్బులు తీసుకొని అట్లా సాయం చేస్తూ ఉంటావు.
చేస్తుంటాను.
చాలా మంచి హృదయమే అన్న నీదైతే కదా.
Thanks.
బాగా చేసావు. ఇంత మాత్రం 10 సంవత్సరాలు చేస్తున్నావంటే చాలా అంటే చాలా గ్రేట్. అంటే ఇట్లా మన అనాథలు చూసుకుంటూ ఇట్లా మూగజీవులు చూసుకుంటున్నావు అంటే చాలా అంటే చాలా గ్రేట్ అన్న.
అంటే అన్నకి ఏమనిపించింది అంటే ఇంకా అదే వాళ్ళ అంటే వాళ్ళ నాన్న చనిపోయిన కాడి నుంచి వాళ్ళ అమ్మకైతే ఇంకా అదేనండి మైండ్ అనేది పనిచేయలేదంట పాపం.
మా అమ్మకు మైండ్ అప్సెట్ అక్క. సరిగా
అందుకని అన్న అయితే ఇలా చేయాలనుకున్నాడంటండి. ఓకే అన్న, ఇప్పుడు మీరు తెలంగాణ నుంచి డాక్టరేట్ ఇచ్చినారా?
డాక్టరేట్ ఇచ్చినారక్క.
చూడండి ఫ్రెండ్స్, తెలంగాణ నుంచి అయితే డాక్టరేట్ అయితే ఇచ్చినారంటండి. అన్న అయితే ఇప్పుడు మనకైతే చెప్పారు కదా. ఇంకా అలాగే ఇలా అయితే సహాయం చేస్తూ ఎన్ని మీరు అంటే వారానికి ఒకసారి వస్తుంటారా లేదంటే
అక్క మామూలుగా ఇప్పుడు వారం 3 సార్లు
వారానికి 3 సార్లు?
వస్తుంటాను. ఎండాకాలం అయితే డైలీ వచ్చి నీళ్ళు వస్తుంటాను కోతులకు. కోతులు ఇబ్బంది పడుతుంటాయి అక్క, నీళ్ళు లేక, తిండి లేక. ఇప్పుడు మనకు ఆకలి అయితే యాస తాగుతాం, తింటాము. బ్రతికితే మూజులు అడగలేవు. పోయిన సంవత్సరం 4 కోతులు చనిపోయినాయి తిండి వాటర్ లేక.
ఆహా.
నేను కోతులు తీసుకెళ్ళి కాసింతల్లో ఆలడలో ధన సంస్కారాలు వేసినాను.
చూసారా ఫ్రెండ్స్, అన్న అయితే ఎంత సహాయం చేసాడో పాపం. అంటే చాలా అంటే చాలా సహాయం అయితే చేస్తున్నాడు అంట అన్న అయితే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా అన్న ద్వారా అయితే మేము కూడా అయితే ఇలా అయితే అదేనండి, ఇంకా మూగజీవులకి అయితే మేము కూడా అందియాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇంకా మా కాడ మాకు తోచినంతలో మేము కూడా అన్న వల్ల అయితే మేము కూడా వచ్చి ఇలా అయితే సహాయం చేయాలని అనుకున్నామండి. అందుకే అన్న వల్లనే వచ్చేసి ఆమెనైతే మేమైతే అన్నమ్మట వచ్చేసి ఇంకా అన్న మీరు వస్తారా అంటే మేము కూడా వచ్చామండి. ఇంకా అన్న వల్ల అయితే మేము కూడా ఇలా సహాయం చేయాలని మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మూగజీవులకైతే సహాయం చేయాలని మాకు కూడా అనిపించేసింది. చూశారు కదా, ఇప్పుడైతే అన్న అయితే వచ్చారు. ఇంకా టైమ్స్ అయితే అన్న వచ్చినప్పుడల్లా మేము కూడా వస్తుంటాం ఫ్రెండ్స్. అలాగే మేము కూడా సహాయం అయితే చేయాలనుకుంటున్నాము మూగజీవుల వరకు అయితే. <laughs> ఎందుకంటే మాకు అడైతే అమౌంట్ లేదండి అలా అని. ఇంకా దానికైతే పండ్లు పలహారాలు అయితే పెట్టగలము. ఏదన్నా మాకు మా స్థాయి తగ్గట్టుగా మేము కూడా సహాయం అయితే చేస్తామండి మూగజీవులకైతే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా,
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి. <laughs> ఓకే అండి, ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి.
షేర్ చేయండి.
ఓకే, ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మేము ముందుంటాం. ఓకే, బాయ్ చెప్పినా, బాయ్.
బాయ్.
ఓకే ఫ్రెండ్స్, మీ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తూ.